అడ్డగోలు రిజిస్ట్రేషన్లకు అడ్డా పడమట. లక్షలు ఇచ్చాము, ఈ స్థానంలోకి వచ్చాము. ఎవరికి అదిరేది లేదు, బెదిరేది లేదు. మాదందా మాదే. అందరికీ వాటాలు ఇస్తున్నాం, మా పని మేం చేసుకుంటున్నాం. రోజులకు లక్షకు పైగా మాటే. పెత్తనం అంతా ప్రైవేటు వారదే. అక్రమార్జనకు తెగబడుతున్న డాక్యుమెంట్ రైటర్లు. అనాది కాలంలోనూ కోట్లకు వారు సంపాదన. పిత్రాజితం పోరంబోకు రిజిస్ట్రేషన్లపై లక్షల గుంజుతున్న వైనం. కొద్ది కాలంలోనే కోట్ల రూపాయలు సంపాదించనే వారి ధ్యేయం. లంచాల ముసుగులో రిజిస్ట్రార్లు. చోద్యం చూస్తున్న డిఐజీలు, ఐజీలు. విజిలెన్స్ దాడులు నామమాత్రమే. అడ్రస్ లేని ఏసీబీ అధికారులు వారికి కూడా వాటాలు అప్పజెప్తున్నట్లు గుసగుసలు. లబోదిబోమంటున్న లబ్ధిదారులు. పడమట రిజిస్ట్రార్ అంటే పంట పండినట్టే. గతంలో ఇక్కడ చేసిన వారంతా కోట్లకు పడగలెత్తారు. ఏసీబీ దర్యాప్తు వెల్లడైన నిజాలు. ఈ రిజిస్ట్రార్పై పలు ఆరోపణలు. ఇది విజయవాడలోని పడమట రిజిస్ట్రేషన్ కార్యాలయ తీరు. సంపాదించుకునేందుకు పడమటకు వచ్చాను అని చెప్తున్న సబ్ రిజిస్ట్రార్ లక్షల్లో జీతాలు పుచ్చుకుంటూ.